అందరికీ నమస్కారం. మీ జాతకంలో గురువు ఏ భావంలో ఉండినా కూడాను, అంటే లగ్న భావంలో కానీ, 2లో కానీ, 3లో కానీ, 4లో కానీ, ఇలాగ 12 భావాల్లో ఎక్కడైతే ఉంటారో ఆ భావము ఫలితం 50% ఉంటుంది. 50% ఉంటుంది. ఈ జూపిటర్ యొక్క దృష్టి ఏ ఏ భావాల మీద పడుతుందో ఆ భావాలన్నీ అభివృద్ధి చెందుతాయి. చదువు భావం మీద పడితే చదువు, ఉద్యోగం మీద భావం మీద దృష్టి పడితే ఉద్యోగంలో ఎదుగుదల, అవుట్ ఆఫ్ కంట్రీ వైపు పడితే ఇతర దేశాలకు జ్ఞానాభివృద్ధి చేసుకోవడం కోసం ప్రయాణాలు చేస్తారు. అలాగే ఈ జూపిటర్ 6, 8, 12 భావాల్లో ఉంటే కొంచెం ఆరోగ్యరీత్యా ఎక్కువగా ఇబ్బందిదాయకమైన వాతావరణం సూచించిన స్వీట్ మీ చేతులతో తయారు చేసిన కేసరి ఒక 10 మందికి ప్రసాదంగా పెట్టండి, దానం చేయండి. రోజు రాగి చెట్టు చుట్టూరు 11 ప్రదక్షిణలు చేయండి. దీని మూలంగా గురుగ్రహ అనుకూలత, అలాగే మేధో దక్షిణామూర్తి పూజ, లేకపోతే బాబాగారి పూజ చేయండి. ఇక ఇతర కులాల వాళ్ళైతే స్వీట్స్ దానం చేయండి. చేయడం వలన మీకున్న సమస్యల నుండి అధిగమించగలిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. Thank you.